కానీ రాకపోతే ఈ రోజు ప్రభుత్వ పరంగా మనం తీసుకొచ్చేటువంటి డబ్బులు, ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా. గత 5 సంవత్సరాల్లో వాళ్ళ అధికారం వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానే స్థానిక సంస్థల్లో మనమే ఉన్నాం. చాలా స్థానిక సంస్థల్లో సర్పంచులు కానీ, మన అదే విధంగా మండల పరిషత్తులు కానీ అన్ని మన ఆధీనంలో ఉన్నాయి. ఆ రోజు ఎక్కడ కానీ 14th finance డబ్బు ఒక్క రూపాయి రిలీజ్ చేయలే. వాళ్ళు ఎన్నికైన తర్వాత అదే గ్రామ పంచాయతీలో ఎక్కడ కానీ ఒక రూపాయి కూడా 14th finance కానీ మనకు రావాల్సినటువంటి స్థానిక సంస్థలకు ఒక్క రూపాయి కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అయినా మనం అధికారంలోకి వచ్చిన వెంటనే 15th finance వస్తే ఒకేసారి స్థానిక సంస్థల అధికారులు, స్థానిక సంస్థల్లో మన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు లేకపోయినా రాజకీయాలకు అతీతంగా వాళ్ళకు డబ్బులు ఇచ్చాం. ఈ రోజు ప్రతి పైసా మనం ఇచ్చినటువంటి డబ్బులే. అందుకే నేను కార్యకర్తలు మళ్ళా కోరుకుంటా ఉన్నా, ఈ తక్కువ కాలంలో ఈ రోజు స్థానిక సంస్థల్లో వాళ్ళు గెలిచింది నిజమైన గెలుపు కాదు. నేను ఆ రోజే చెప్పా వీకోట్లో, ఆ కుర్చీ వాళ్ళది కాదు. ఈ రోజు మనం ఇచ్చినటువంటి డబ్బులు మనం ఇచ్చిన డబ్బులే, వాళ్ళ డబ్బులు కాదు. అందుకే ఏ కార్యకర్త ఆ గ్రామ పంచాయతీలో ఉండినా, ఏ కార్యకర్త ఆ యొక్క పరిధిలో ఉన్నా, ఈ రోజు ఆ సర్పంచ్లు మీరే, ఆ మండల పరిషత్తు మీరే, మీరే ఖర్చు పెట్టండి, మీరే చేయండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. దేనికో ఆశపడి నేను పనిచేయలే, దేనికో ఆశపడి నేను కార్యక్రమాలు చేయలే. ఈ రోజు పని చేసింటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఎప్పుడైనా ఎక్కడైనా, నేను ఏ రోజు ఆయనకు నాకు, నేను ఈరోజు ఇక్కడ నిలబడి చెప్తా ఉన్నా, నా రాజకీయ జీవితంలో నేను ఒక్క రోజు కూడా ఈ రోజు పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని నాకు అసెంబ్లీ టికెట్ ఇవ్వమని కానీ, నాకు మంత్రి పదవి ఇవ్వమని కానీ నేను ఇంతవరకు ఎప్పుడు ఆయన అడగలే. నేను అడగకుండానే ఆయన నాకు ఎప్పుడు ప్రతిసారి ఆ యొక్క అసెంబ్లీ టికెట్ బీఫారం నా ఇంటికి పంపించినాడు. మొన్న కూడా చాలా మంది నేను బయటకు వచ్చిన తర్వాత, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు నేను మంత్రి పదవి, మంత్రి నాకు ఇస్తే నేనేందో మంత్రి పదవి కోసం పోయినానని అనుకున్నారు. నేను మంత్రి పదవి ఇవ్వమని ప్రమాణంగా చెప్తా ఉన్నా, నేను చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజు మంత్రి పదవి గురించి నేను అడిగినటువంటి వాడిని కాదు, నేను అడగను లేదు, అడగను కూడా అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా, నాయకుడిగానే పనిచేశా. ఈ రోజు మండల స్థాయిలో మండల యువత అధ్యక్షుడిగా పనిచేసి, మండల స్థాయిలో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, జిల్లా స్థాయిలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, రాష్ట్ర స్థాయి